శ్రీ సీతారామాంజనేయ సంవాదము ఐదవ భాగము. శ్రీరామచంద్ర ప్రభువు ఆదేశానుసారము సీతామాత ఆంజనేయునికి తారకయోగమును బోధిస్తూ అతి సూక్ష్మమగు ప్రాణవాయువు యొక్క మనస్సు యొక్కయు అగ్రమునందు ఉండు బుద్ధియే బిందువని, ఆ బిందువునందు ప్రతిఫలిస్తున్న పరమాత్మ ప్రతిబింబమే చిత్కలని, ఇంద్రియాలను వాటి వాటి వృత్తుల నుండి మరలించి వాటితో ప్రాణము చేర్చి అందు మనస్సును సంధించి ఆ ప్రాణ మనసులతో కూడా హం స అను రెండు అక్షరములను చేర్చి సర్వకాలమందు సేవించడమే అజప గాయత్రి అని వివరించి సమస్త భూతముల యొక్క హృదయ కమలములను ఆశ్రయించి హంస అని పలుకుచూ సంచరించువాడే పరమాత్మ స్వరూపుడైన శ్రీరామచంద్రుడు అని బోధిస్తుంది. గురువు యొక్క ఉపదేశానుసారము అభ్యాస వైరాగ్య యుక్తులతో చూచిన ఆ హంస లయమగు స్థానం సుషుమ్నా నాడి మధ్యప్రదేశమని తెలుసుకోగలము. సమస్త భూతముల యొక్క హృదయ కమలముల యందు ఆశ్రయించి హంస అని పలుకుచూ సంచరిస్తున్నదియే పరమాత్మ స్వరూపుడైన శ్రీరామచంద్రుడు. అట్టి పరమాత్మ స్వరూపునికి నాకును భేదము లేదను మర్మము తెలుసుకుని ధ్యానము చేస్తే తాను వేరు, హంస మంత్రాది దేవతయగు జీవుడు వేరనే భేదము అన్నీయు నశిస్తాయి. జీవుడు బ్రహ్మయందు లయమవుతాడు. ఈ రహస్యమును తెలుసుకొని ఏకాగ్ర మనసుతో ధ్యానించిన వాని మనస్సు ప్రాణములు జీవరూపమగు హంసతో కూడా అనాది సిద్ధమగు బ్రహ్మయందు లీనమవుతాయి. రేచక పూరక కుంభకముల గురించి వివరిస్తూ హృదయమందున్న ప్రాణవాయువు నాసిక నుండి పన్నెండు అంగుళములు వెలుపలికి వస్తుంది. అది ఏ రేచకము. బయటకి వచ్చిన అర్ధభాగము వెలుపల నిలుస్తుంది. వెలుపల నిలిచిన ప్రాణవాయువుకు బహిర్ కుంభకమని పేరు. లోపలికి పోయిన ప్రాణవాయువుని పూరకమని, అందులో అర్ధ సమయంలో మధ్యలో ఆగి ఉండుటను అంతర కుంభకమని పేరు. ఈ విధంగా సంచరిస్తున్న గాలిని ఆశ్రయించి మనస్సు సంచరిస్తున్నది. ఈ మనస్సుతో కూడి హంస విహరిస్తున్నది.
హంస మంత్రమును ఈ ప్రాణవాయువుతో కూర్చి జపించాలి. అది ఎలాగంటే, పూరకమందు హాకారం కలదని, అంతర కుంభకమందు అనుస్వారం కలదనియు, రేచకమందు సకారం కలదనియు భావించాలి. ఈ విధంగా భావించి జపిస్తున్నప్పుడు ఆ జపమును తెలుసుకొను జ్ఞానమే పరమాత్మ స్వరూపము. ఈ విధంగా హంస వాయువుతో కూడి అన్ని కమలముల యందును విహరిస్తుంటుంది. ఈరోజు సూర్యోదయం మొదలు మరుసటి రోజు సూర్యోదయం వరకు ఈ హంస విహారముల సంఖ్య ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు. రోజుకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల శ్వాస జరుగుతూ ఉంటుంది. ఈ శ్వాసతో కూడి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు హంస మంత్రమును జపించాలి. ఈ శ్వాస ఆరు చక్రముల యందు విహరిస్తుంటుంది. ఏ ఏ చక్రమును ఆశ్రయించి ఎంతెంత జపము జరుగుతుందో వినుము. గుదస్థానమందు వా ష ష స అను నాలుగు అక్షరములతో కూడి నాలుగు దళములతో బంగారు వర్ణముతో పృథ్వీభూతమునకు ఆధారమై జ్ఞానేంద్రియములకు కారణమైనది ఈ మూలాధారమనే చక్రం. దీనికి అధిదేవత విఘ్నేశ్వరుడు. ఈ చక్రమందు ఆరు వందల హంస జపము జరుగును. ఆ వినాయకునికి అది సమర్పించబడును. లింగస్థానమందు స్వాధిష్టానమను చక్రము ఉన్నది. భ భ మా యా రా ల అను అక్షరములతో కూడి ఆరు దళములు కలిగి రక్తవర్ణముతో విరాజిల్లుతున్నది ఈ స్వాధిష్టాన చక్రము. ఇది జలభూతమునకు ఆధారమైనది, జిహేంద్రియములకు కారణం. దీనికి అధిదేవత బ్రహ్మ. ఆ చక్రమునందు జరుగు ఆరు వందల జపమును బ్రహ్మకు సమర్పించబడును. ఇక నాభిస్థానమందు మణిపూరక చక్రము కలదు. అది పచ్చని వర్ణము కలిగి ఉన్నది. ఇది అగ్నిభూతమునకు నివాస స్థానమై నేత్రేంద్రియములకు కారణమై డాఢ న త థ ధ న ప ఫ అను బీజాక్షరములతో కూడి పది దళములు కలిగి ఉన్నది. దీనికి అధిదేవత విష్ణువు. ఆయనకు ఆరు వేల జపములు సమర్పించబడును.
హృదయస్థానమందు అనాహతమనే చక్రము ఉన్నది. అది తెలుపు రంగులో ఉన్నది. ఈ అనాహత చక్రము వాయుభూతమునకు నివాసమై ఉన్నది. త్వగింద్రియములకు కారణమై క ఖ గ ఘ ఇని చ ఛ జ జ ఇన ట ఠ అను పన్నెండు అక్షరములతో కూడి పన్నెండు దళములు కలిగి ఉన్నది. ఈ అనాహత చక్రమునకు అధిదేవత రుద్రుడు. ఈయనకు ఆరు వేల జపములు సమర్పించబడును. ఇక కంఠస్థానమందు విశుద్ధమనే చక్రం ప్రకాశిస్తున్నది. ఆ కారం మొదలు పదహారు అచ్చులతో అనగా ఆ నుండి అం అహ వరకు అక్షరములు బీజాక్షరములుగా కలిగి ఉన్నది. పదహారు దళములతో నీలరంగుతో విరాజిల్లుతున్నది. విశుద్ధ చక్రము ఆకాశమునకు నివాస స్థానమై శ్రోత్రమునకు కారణభూతమై ఉన్నది. ఈ చక్రమునకు జీవుడు అధిదేవత. జీవునకు వేయి జపములు సమర్పించబడును. ఇక భ్రూమధ్య స్థానమున హం క్షం అను రెండు అక్షరములతో కూడి రెండు దళములతో ఆజ్ఞాచక్రము ఉన్నది. అది మనసుకు నివాస స్థానము. మాణిక్యవర్ణము కలిగి ఉన్నది. దీనికి అధిదేవత పరబ్రహ్మ. ఆయనకి వేయి జపములు సమర్పించబడును. ఇక బ్రహ్మరంధ్రమునందు కోటు సూర్య ప్రకాశమై ఓంకార బీజముతో కూడి సహస్ర దళములతో ప్రకాశిస్తూ ఉన్నది సహస్రారమనే కమలము. సుసుప్తియందు బుద్ధి యొక్క లయస్థానము అదియే. దీనికి గురువు అధిదేవత. ఆయనకు సహస్ర జపములు సమర్పించబడును. సర్వకాల సర్వావస్థలయందు సద్గురు ఉపదేశించిన ముద్రలు, లక్ష్యము, జపము వీనిని ధ్యానిస్తూ ఈ హంసమంత్రమును అనుష్ఠించాలి. హంస మంత్రానుష్ఠానం చేయనప్పుడు ఆయా దేవతలకు సమర్పిస్తున్నప్పుడు ప్రాణవాయువు కుడి ఎడమల భాగముల యందున్న ఇడా పింగళ నాడుల యందు సంచరిస్తుంటుంది. అయితే మనసు మాత్రం మధ్యనున్న సుషుమ్నా నాడి యందు నిలచి వానినే చూస్తూ ఉంటుంది. ఈ ప్రాణ మనసుల కంటే వేరై సుషుమ్నా నాడి యందున్న పరమాత్మ సర్వమును తెలుసుకొనుచున్నాడు.
ఆ సుషుమ్న లేక పరబ్రహ్మము అతి సూక్ష్మమైనది, అది జ్ఞానరూపమైనది. చూచువాడు, చూడబడినది, చూపు అను భేదములు నశిస్తే కాని ఆ పరమాత్మ స్వరూపం తెలియబడదు. స్వయం ప్రకాశమై ఆ బ్రహ్మతత్వమును తెలుసుకొనుట మిక్కిలి కష్టసాధ్యమైనది. జీవుడు బిందువని, బ్రహ్మము నాదమని, స్వతసిద్ధమగు జీవ బ్రహ్మైక్యమే కలయని చెప్పబడినది. అనాది సిద్ధమగు జీవ బ్రహ్మైక్యమే కల కావున నాదబిందు కలలు నశిస్తే కాని జీవ బ్రహ్మైక్యము సాధ్యపడదు. ఈ విధంగా ప్రాణేంద్రియ సహితముగా మనస్సు ఎప్పుడు పరబ్రహ్మయందు లీనమగునో ఆ స్థితియే తురీయావస్థ. ఇదియే నిర్వికల్ప సమాధి స్థితి. ఇట్టి సమాధి స్థితి యందు నిలచి సర్వ పరిపూర్ణుడు, అద్వితీయుడు మరియు స్వప్రకాశ రూపుడు అంతర్యామి అయిన శ్రీరామచంద్రునితో అభిన్నుడువై ఉండుము, మోక్షమును పొందుమని సీతామాత ఆంజనేయునికి బోధిస్తుంది. ఈ విధముగా దినమునకు రెండు జాముల కాలము యోగాభ్యాసము చేయుచుండిన పరిశుద్ధమగు మనస్సు కలవారికి ఆరు మాసములలో యోగసిద్ధి కలుగును. కొంత మందబుద్ధి కలవారికి ఒక సంవత్సర కాలములో యోగసిద్ధి కలుగును. మిగుల మూడులకు పన్నెండు సంవత్సరములో యోగసిద్ధి కలుగును. అయితే అనుభవపూర్వకమగు గురువుని ఆశ్రయించి ఆ మహాత్ముని సేవించిన గురుభక్తులకు నిర్విఘ్నముగా శీఘ్రముగా యోగసిద్ధి లభించగలదు. జై సద్గురు.